Friends, welcome to Rishi creations. Friends, మరి మనం ఇక్కడ చూస్తున్నటువంటి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు ఎద్దుల సంత, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి ఈరోజు మార్కెట్కి వచ్చేసి ఎక్కువ మొత్తంలో కోడెదూడలు, ఎద్దులు అయితే రావడం జరిగింది. మరి మార్కెట్లో రేట్లు కూడా ఈ వారం ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఒక
ఇలా ఎంత డేటు?
ఎద్దుల జత అయితే అందుబాటులో ఉంది. మరి ఈ జత వచ్చేసి తిరుపతయ్య గారు, మరి చెల్మిల్ల గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి రైతు చెల్మిల్ల తిరుపతయ్య గారు. ఎంత మామ జత?
రెండు చెప్తున్నా.
మరి హెవీ సైజులు ఉన్నాయి మరి ఎద్దులు అయితే. మరి వ్యవసాయానికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మరి మరి రెండు లక్షలు అయితే రేటు చెప్తున్నారు. మరి అది ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది రేటు. మరి పని కూడా గ్యారంటీ అయితే ఇస్తున్నారు.
వాడు పొలం అంటున్నాడు.
మరి మనం ఎద్దులు అయితే చూడడానికి మరి మంచిగా ఉన్నాయి. మరి పని కూడా అయితే గ్యారంటీ చెప్తున్నారు. మరి తీసుకుంటే మరి బాగుంటుంది వ్యవసాయానికి. మరి వాటి నెంబర్ కూడా తీసుకుందాం friends. Double nine eight nine six two six five three four. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు తిరుపతి గారు అయితే అందుబాటులో ఉంటారు. మరి ప్రస్తుతానికి ఒక జత అయితే ఉంది వారి దగ్గర. ఇప్పుడు వారి దగ్గర ఎల్లప్పుడూ రెండు మూడు జతలు అయితే ఉంటాయి. మరి ఈ వారం వచ్చేసి ఒక జత అందుబాటులో ఉంది. మరి ఎప్పుడు కావాలన్నా మరి ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు వీరి దగ్గర వ్యవసాయం ఎద్దులు కానీ కోడెలు కానీ దొరుకుతాయి. ఓకే, మరి మరి ఇక్కడ కూడా ఒక జత అయితే అందుబాటులో ఉంది. ఈ జత వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలుగా అయితే చెప్తున్నారు. ఇది అన్నీ అయింది, అది ఆరు పనులలో ఉంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి రెండు లక్షల డెబ్బై వేలుగా అయితే అన్న చెప్తున్నారు. మరి పెబ్బేరు మార్కెట్లో అయితే ఈ ప్రస్తుతానికి అయితే అందుబాటులో ఉన్నాయి. మరి అన్న అయితే నెంబర్ ఏమి ఇవ్వరు నాకు తెలిసి. మరి ప్రస్తుతాలు ఒకటి ఆరు పళ్ళలో ఉన్నది, ఒకటి వచ్చేసి అన్ని పళ్ళు అయితే వేసింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ జత అయితే మనకు పెబ్బేరు మార్కెట్లో అందుబాటులో ఉంది. మరి పని అయితే లెఫ్ట్ సైడ్ వచ్చేసి రెండు దిక్కులో పోతుందంట. మరి ఎటువైపు అయినా కట్టుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, మరి చాలా బాగున్నాయి మరి వ్యవసాయానికి అయితే. మరి వీరి నెంబర్ అయితే తీసుకుందాం. అన్న నెంబర్ చెప్పన్నా.
Seven zero one three six three two six eight three. పేరు రవి. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రవి గారిని అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఎద్దులు మరి రెండు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. రెండు దిక్కులు పోతాయంట పని అయితే. మరి పని కూడా గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా మరి వీరిని అయితే కాంటాక్ట్ కావచ్చు రవి గారిని. మరి ప్రస్తుతం అయితే పెబ్బేరు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ వచ్చేసి మరి దూళ్ళు అయితే అందుబాటులో ఉన్నాయి. మరి ఎన్ని పనులు ఉన్నాయి అనేది కూడా చూద్దాం. ఎన్ని పనులు ఉన్నాయి ఇవి? ఎన్ని పనులు ఉన్నాయి?
ఇది పనులు వేస్తే ఇది రెండు వందలు ఉంది.
ఇది రెండు పనులు ఉందా?
ఇది రెండు వందలు ఉంది, ఇది పనులు
అది పళ్ళు వేయలేదు. ఎన్ని నెలల దూడలు ఇవి? ఫ్రెండ్స్ మరి లెఫ్ట్ సైడ్ వచ్చేసి పళ్ళు వేయలేదంట. మరి రైట్ సైడ్ వచ్చేసి రెండు పళ్ళలోకి వచ్చిందంట. మరి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మరి యాభై ఎనిమిది సైజు ఉంటుంది. మరి రైట్ సైడ్ వచ్చేసి యాభై ఎనిమిది సైజు ఉంటుంది. మరి దూళ్ళు అయితే బాగున్నాయి మరి మేపుకోవడానికి. మరి రేటు కూడా తెలుసుకుందాం. రేట్ ఎంత చెప్తున్నారు మరి? రెండు లక్షల యాభై వేలు. ఏమైనా టైర్ బేటాలు వేసిండ్రా వీటికి? ఏం వేయలేదా? ఒకసారి ఇటు నడిపి తిప్పు. రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మరి రెండు దూళ్ళు వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి రెండు పళ్ళకు వచ్చింది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇంకా పళ్ళు వేయలేదంట. మరి యాభై ఎనిమిది సైజ్ అయితే ఉంటుంది. మరి చూడొచ్చు మనం ఇక్కడ ఏ విధంగా ఉన్నాయనేది కూడా. మరి ఆంగారా తిప్పుకరా. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అయితే మరి వీరిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి వీరి చిరునామా వచ్చేసి చెల్మిల్ల గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి కృష్ణయ్య గౌడ్ గారి జత ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పరు సారీ, నెంబర్ చెప్పు.
Six three double zero one zero four three one eight.
Six three double zero one zero four three one eight. Friends మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకు వీరు అయితే అందుబాటులో ఉంటారు రైతు. మరి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇంకా పళ్ళు వేయలేదు, రైట్ సైడ్ వచ్చేసి రెండు పళ్ళకు వచ్చింది. మరి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు ఈ జతను. ఎన్ని పనులు అనేవి? పనులు వేసినాయి పనులు వేసినాయి. మరి రైతు అయితే మనకి చెప్పట్లేదు. ప్రస్తుతం అయితే పెబ్బేరు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి.
ఎవరు కొన్నారు అసలు?
Hi friends, welcome to Rishi creations. మనం పెబ్బేరు మార్కెట్కు హెవీ సైజులో ఉన్నటువంటి కోడెని తీసుకొచ్చినటువంటి రైతులు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి భారీ సైజు ఉన్నటువంటి కోడే.
మరి దీన్ని వచ్చేసి మూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. మరి ఏ నుంచి వచ్చారు? ఓకే.
అదే దీని సినిమాలో షూటింగ్ తీసినట్టు మేము కూడా.
అంకెలేస్తుంది కోడి అయితే. మరి ఇదైతే పెబ్బేరు మార్కెట్లో కొన్నారంట మూడు లక్షల యాభై వేలకి. మరి రైతులు అయితే మనకు అందుబాటులో లేరు.